ఆరాధ్య వాళ్ళ వదిన అయితే హాల్లో కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు పార్ట్ వన్ అయింది, ఇక మిగిలి ఉన్నది పార్ట్ టూ. అదేంటంటే నువ్వు నీ చావు నా పట్టాభిషేకం, ఆ రెండు ఒకే రోజు జరగాలి, అది త్వరలోనే జరుగుతుంది, దానికి నేను ముహూర్తం కూడా పెడతాను అని చెప్పి ఆరాధ్య వాళ్ళ వదిన అయితే అలా ఆరాధ్య గురించి ఆలోచిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆరాధ్య చావుని నా కళ్ళారా చూస్తానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అయితే జైల్లో ఉన్న ఆరాధ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు నా పరిస్థితి నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అన్నయ్య అక్కడికి వచ్చి అసలు నువ్వు మా ఆరాధ్య గురించి పూర్తి వివరాలు చెప్తావా లేదా చెప్తావా లేదంటే నీ పేక పిసికి చంపేయమంటావా చెప్పు అని చెప్పి ఇలా చెయ్యి వేస్తాడు. చెయ్యి వేయగానే ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చి ఆరాధ్య వాళ్ళ అన్నయ్య చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతాడు. దాంతో ఆరాధ్య అలాగే వాళ్ళ అన్నయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ అయితే కోపంతో రగిలిపోతూ అతన్ని అతని చెయ్యిని అయితే లాగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక నా మల్లికి ఏం కానివ్వను, నా మల్లిని మీరు ఏం అనడానికి వీల్లేదు అని చెప్పి గౌతమ్ గట్టిగా అరుస్తాడు. Please subscribe.